ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అయితే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు దీని మీద బురద జల్లే రాజకీయాలు చేసే వాళ్ళు అనేక మంది అయిపోయారు. ప్రస్తుతం నిన్న ఒక వీడియో బయట నేను ఒకటి చూసా. అదేంటంటే కొంతమంది చెప్పే మాట మరి క్రియేట్ చేసి మాట్లాడిందో లేదంటే వాళ్ళకు వాళ్ళే మాట్లాడిచ్చి వదిలేశారో యూట్యూబ్లో కానీ తెలియదు. కానీ వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే, అన్నా క్యాంటీన్లో భోజనం చేయడానికి వెళ్తున్నారు, మా భర్తలో అన్నా క్యాంటీన్లోనే ఉండిపోతున్నారు, ఇంటికి రావట్లా, పొద్దున్న తినేస్తున్నారు అక్కడే ఉండిపోతున్నారు, మధ్యాహ్నం తింటున్నారు అక్కడే ఉండిపోతున్నారు, రాత్రి తినేసి అక్కడే ఉండిపోతున్నారు, ఇంటికి రావట్లా, మా భర్తలు అందరూ అన్నా క్యాంటీన్లోనే ఉంటున్నారు, మాకు మగ దిక్కు లేకుండా ఉంది, అన్నా క్యాంటీన్లు మూసేయాలని చెప్పి కొంతమంది బురద జల్లే రాజకీయాలు మొదలెట్టారు. అరే కనీసం అసలు దీన్ని అలా ఇది ఒక అర్థవంతమైందనేరా కానీ అర్థం కాకుండా మాట్లాడతారు. అసలు మీ భర్తలు రాకపోవడానికి అన్నా క్యాంటీన్లు మూసేయడానికి కనీసం ఏమైనా సంబంధం ఉందా? అసలు ఆ వీడియో తీసినని చెప్పాలి ముందు. అసలు అర్థం పర్థం లేకుండా, ఎందుకంటే అది సొంతగా క్రియేట్ చేశారన్న విషయం అర్థమైపోతుంది స్పష్టంగా. వాడికి ఎంతో అంత నైన్టీ ఎంతో పోపించుంటారు, మాట్లాడిచ్చేసి ఉంటారు. సో వాళ్ళ వెర్షన్ అంతా ఏంటంటే బురద జల్లి రాజకీయాలు చేయాలి కాబట్టి ఆ వెర్షన్లో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ వాస్తవం తెలుసుకోవాల్సింది, ఒక్కసారి అన్నా క్యాంటీన్ల గురించి విశ్లేషణ చేస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసినప్పుడు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి భోజనం పెడతా ఉన్నారు. అప్పుడు కూడా ఐదు రూపాయలకే. అప్పుడు కూడా వీళ్ళు ఏం క్రియేట్ చేశారు తెలుసా? భోజనంలో నాణ్యత లేదు, సాంబార్లో నీళ్ళు ఉన్నాయి, అసలు ఇదొక భోజనమా, ఈ భోజనం తిన్నా ఒకటి తినపోయినా ఒకటి అంటూ అప్పట్లో చాలా విస్తృత స్థాయిలో బురద జల్లే రాజకీయాలు చేశారు. అన్నంలో పురుగులు వస్తున్నాయి, అన్నంలో రకరకాలైనటువంటి క్రిమి కీటకాలు వస్తున్నాయి, అసలు ఈ భోజనాలన్నీ మూసేయాలంటూ బురద జల్లే రాజకీయాలు మొదలెట్టేశారు. చంద్రబాబు గారు ఉన్నంతసేపు ప్రజలు ఒక పూట భోజనం చూసినా చాలా ఆప్యాయంగా ఆదరించి అన్నా క్యాంటీన్లో భోజనం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి అన్నా క్యాంటీన్ని జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు గెలిచిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే తినే తినే అన్నా క్యాంటీన్లు ఎవరైనా మోయిస్తారా? అది జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఎందుకంటే ఇక్కడ స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కడితే జగన్మోహన్ రెడ్డికి హండ్రెడ్ పర్సెంట్ నచ్చదు. ఒకసారి చూసుకోండి, రావడం రావడం ప్రజావేదికను కూల్చాడు. అది చంద్రబాబు కట్టిన ప్రజావేదికను మొత్తం కూల్చేసాడు. రెండవది అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశాడు. మూడవది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతి రాజధాని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారో, చంద్రబాబు గారితో నేనెందుకు కట్టాలి, ఆ రాజధాని నేను చేస్తానా అంటూ అది కూడా పక్కన పెట్టేశాడు. అంటే మూడు రాజధానులు మూడు ముక్కలు కాలయాపన చేశాడు. సో అదంతా వేరే విషయం. అంటే చంద్రబాబు గారు ఏది ప్రారంభించినా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించి పెట్టినా జగన్మోహన్ రెడ్డికి మాత్రం అది నచ్చనే నచ్చదు. అందుకే కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేసాడు. కొన్ని కొన్ని చోట్ల అన్నా క్యాంటీన్లు ఆపేసి ఊర్లో దొరికే చెత్త అంతా అన్నా క్యాంటీన్లోనే ఉండేది. ఆ ఏ సిటీల్లో చూసుకుంటే ఆ చెత్త అంతా తీసుకొచ్చి అక్కడే పడేసారు కొన్ని చోట్ల. అయ్యి ఏలూరు సరౌండింగ్లో అనుకుంటా, ఏలూరు సరౌండింగ్లో మేము ఈ పబ్లిక్ బైట్స్ ఇలా గ్యాదర్ చేస్తుంటే అన్న క్యాంటీన్ పక్కన బాత్రూమ్ కట్టారు. అరే తినే తినే అన్న క్యాంటీన్ దగ్గర ఎక్కడ బాత్రూమ్ కట్టుకుంటారా?
అన్నా క్యాంటీన్ దగ్గర బాత్రూమ్లు కట్టాడు. ఇయ్యా చేసే పనులు. కనీసం నీకు చంద్రబాబు నాయుడు గారు కట్టిన అన్నా క్యాంటీన్లు కనుక మీకు నచ్చకపోతే పేర్లు మార్చుకోవచ్చు కదా. జగనన్న అన్నా క్యాంటీన్ అని పెట్టుకో, భారతమ్మ అన్నా క్యాంటీన్ అని పెట్టుకో, లేదంటే విజయమ్మ గారు అన్నా క్యాంటీన్ అని పెట్టుకో, లేకపోతే రాజన్న అన్నా క్యాంటీన్ పెట్టుకో, నీకు నచ్చిన పేరుతో పెట్టుకో. ప్రతి పేదవాడికి కావాల్సింది ఆకలి తీర్చడమే కదా. ఇప్పుడు కూలీ పని చేసుకునేవాడి దగ్గర నుండి మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నంత వరకు ఎవరైనా సరే పొట్టకూటి కోసమే కదా కష్టపడేది. ఎవరైనా సరే ఆ ముద్ద తినకపోతే ఎవరు బతకలేరు కదా. ఏదో ఒక ముద్ద కడుపులో నింపుకోవడం కోసమే కదా. ఈ రోజున కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుని తినే కొంతమంది ఉంటే, ఈ రోజున అదే భోజనాన్ని ప్రభుత్వమే హ్యాండిల్ చేసి ఒక ముద్ద భోజనం పెడితే మిమ్మల్ని దేవుళ్ళతో కొలుస్తారు కదయ్యా. అలాంటి అన్న క్యాంటీన్లు ఆపేసావయ్యా జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరంలో. పేదవాడి నోట్లో మట్టి కొట్టినట్టేనయ్యా. తినే తినేప్పుడు మనకు సామెత ఉంటుంది ఏంటంటే, నోటికాడ కూడి తీసినట్టు బాగుపడరా, చరిత్రలో బాగుపడినట్టు లేదురా అంటూ ఒక సామెత ఉంది. అది ఊరినే పోలేదు. బహుశా నీకు అదే తగిలి ఉంటుంది. అందుకే గత నువ్వు ఎలక్షన్లో మనం ఓడిపోయినట్టున్నావు. ఎందుకంటే అది పుచ్చో మంచో ఒక పేదవాడికి ఆకలి తీరుస్తుందంటే అటువంటి దాన్ని ఇంకా సహకరించి ఇంకా అభివృద్ధి చేసే ప్రణాళికలు ముందు తీసుకెళ్ళాలి తప్ప మొత్తానికి ఆపేసావయ్యా జగన్మోహన్ రెడ్డి. అన్నా క్యాంటీన్లు ఆపేసి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి మళ్ళీ పేదవాడికి అన్నం వండి ప్రతి ఒక్కరికి మూడు పూటలు ఈసారి పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, మూడు పూట్ల పదిహేను రూపాయలతో ఒక మనిషి రోజు గడిచిపోయే ఈ రోజున అన్నా క్యాంటీన్లు భోజనం ఏర్పాటు చేస్తే దీని మీద కూడా దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టావయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఇప్పటికి స్టిల్ మీకు సంబంధించిన కొంతమంది దీని మీద బురద జల్లి రాజకీయాలే. ఒకడు అంటాడు తినే తినే ప్లేట్లు అయ్యే కడిగేస్తున్నారు, మళ్ళీ ఆ కడిగిన ప్లేట్లు ఇచ్చేసి మళ్ళీ అయ్యే భోజనం పెట్టేస్తున్నారు, ఆ నీళ్ళు ఆ కడిగిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళతోనే మళ్ళీ శుభ్రం చేసి అయ్యే ప్లేట్లు ఇచ్చేస్తున్నారు, మరి ఇలా తింటారు ఇది కరెక్టేనా అంటూ కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేయడం మొదలెట్టారు. కొంతమంది సాంబార్లో నీళ్ళు ఎక్కువైపోయినాయి, రుచి పచి లేదు, ఒకడు అంటాడు కూరలో సప్పుడు అయిపోతున్నాయి అని చెప్పి ఒకడు, కొంతమంది బియ్యం మళ్ళీ తేడా అయిపోయినాయి అంటే ఒక్కొక్కడు. ఏందా ఎక్కడ నుండి వచ్చారయ్యా మీరు? ఐదు రూపాయలకి ఎంత నాణ్యమైన భోజనం పెడుతుంటే మూడు పూటలు పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, ఐదు రూపాయలకి ఒక రైసు, రెండు కూరలు, పెరుగు, ఒక పచ్చడి, ఐదు రూపాయలకి ఎంత నాణ్యమైన భోజనం పెడుతుంటే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలేనా? బయట ఈ రోజున టీ తాగాలన్నా పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, ఒక భోజనం ఖరీదు నూట పది నూట ఇరవై రూపాయలు. ఒక ఐదు రూపాయలకి కడుపు నింపే భోజనం మీద ఎంత దుష్ప్రచారాలా? పేదవాడు ఆకలి తీర్చే విధంగా పెట్టింది. ఇప్పుడు నీకు నచ్చలేదనుకో తింటాం మానేసే, నీకు నచ్చిన చోటకెళ్ళి తిను, నచ్చినోడు తింటున్నాడు కదా. పేదవాడు ఆకలి తీరేటప్పుడు ఇది రుచిగా ఉంది, ఇది బాగాలేదు, అది అలా ఉంది, ఇది ఇలా ఉందని చెప్తాడా? పర్టికులర్గా ఆలోచించి ఓహో ఇది ఇలా ఇదని చెప్తాడా?
ఆడ ఆకలి తీరినందుకు అయ్యా నాకు ఈరోజు పూటగా ఆకలి తీర్చావయ్యా బాబు, నీ దండం అయ్యని చెప్పి చంద్రబాబు నాయుడు దేవుడితో కొలుస్తుంటే ఎలాంటి అన్నా క్యాంటీన్ల మీద బురద జల్లి రాజకీయాలు చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ప్రజల పక్షాన్ని ఆలోచించు. దీని మీద దుష్ప్రచారాలు చేయడం, ఇలాంటి పనులు చేయడం ఆపోయా ఆపోయా జగన్మోహన్ రెడ్డి. కనీసం కనీసం ఆలోచన ఉండాలి కదా. ఈ పేదవాడు ఆ అన్నం పెట్టి ఆ అన్నా క్యాంటీన్లు ఏం చేసినాయి? ఇప్పటికీ మీరు స్టిల్ దాని మీద ఇంకా దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టేశారు. ఈరోజు చాలామంది టాపీ మేస్త్రులే కానీ కూలీలే కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ రైతుల దగ్గర నుండి చదువుకుని ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఈ రోజున అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు. ఐదు రూపాయలకు భోజనం చేస్తున్నారంటే ఎంత విలువతో కూడినటువంటి అన్నా క్యాంటీన్ల మీద ఎంత దుష్ప్రచారాల. ఈ రోజున ఇంకో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు పెంచారు, కొత్తగా ఇంకో డెబ్బై ఐదు క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అంటే ఒక వంద అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఇంకో డెబ్బై ఐదు పెంచారంటే చాలామంది మా నియోజకవర్గంలో లేవు, మా నియోజకవర్గంలో లేవు, మాకు ఏర్పాటు చేయండి, మాకు ఏర్పాటు అని చెప్పి ఈ రోజున అనేక మంది అడుగుతుంటే ఇలాంటి అన్నా క్యాంటీన్లు ఆపేసావయ్యా జగన్మోహన్ రెడ్డి. నువ్వు పేదవాడు ఆకలి దగ్గర నోటికాడ కూళ్ళు లాగేసావయ్యా. ప్రజలకు కావాల్సింది ఇలాంటి పరిపాలన, ప్రజలకు కావాల్సింది పేదవాడు ఆకలికి గుర్తెరిగి ఇలాంటి ఆకలి తీర్చే విధంగా వినూత్న కార్యక్రమాలు కావాల్సింది. పథకాలు ఎవరికి కావాలి? నువ్వు ఇచ్చే పదివేలు ఒక అంటే పది రోజులు ఐదు రోజులు అయిపోతాయేమో. అదే రోజు అన్నం పెట్టి చూడు, అదే పదివేలు నీ దగ్గర పెట్టుకుని రోజు అన్నకైనా అన్నం పెట్టి చూడు, ప్రతి పేదవాడు ఆకలితో చక్కగా తింటాడు కదా. తిన్నవాడు ఎలాగో ఉన్నవాడు ఉన్నట్టుగానే వెళ్ళిపోతున్నాడు, లేనివాడు ఇంకా లేని స్థితిలో ఉన్నాడు కదా. ఆ లేనివాడు కోసం ఆలోచించే స్థితి ఏంటి? ఓట్లు కావాల్స్తే అయితే కావాలా, ఆ లేనివాడు ఉన్నవాడు అందరు కలిసి ఓట్ల టైంలో మాత్రం మీకు కావాలా? అదే వాళ్ళకి కష్టం వస్తే వాళ్ళకి ఆపద వస్తే మాత్రం వాళ్ళు తీర్చరా? మీ చుట్టూ తిరిగితేనంటే చేద్దాంలే చెందాంలే, నువ్వు అక్కడోడవా ఎక్కడోడవా, నువ్వు వాడికి సపోర్ట్ చేసి వీడికి సపోర్ట్ చేసి అంటే భేదాభిప్రాయాలా? ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోండి అయ్యా బాబు. ప్రజల్ని ప్రజల్లో చూడండి. ఓట్ల కోసం వచ్చినప్పుడు మీరు ఎలా ఆదుకుంటున్నారో, మీరు మాకు కావాల్సినటువంటి మా పనులు చేసేటప్పుడు అదే ఉత్సాహంతో చేస్తే రేపు పొద్దున మిమ్మల్ని దేవుడితో కొలుస్తాం. రేపు రెండోసారి మీరు అడగకుండానే మీకు ఓటేస్తారు. అలాంటి నాయకులు, అలాంటి వ్యక్తిత్వం, అలాంటి గుణాలు ఉన్న వాళ్ళని మేము నాయకులుగా ఎన్నుకుంటాం. గతంలో నువ్వు చేసింది ఏం లేదు కాబట్టి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఇప్పటికైనా వాస్తవం తెలుసుకుని ప్రజల పక్షాన్ని వ్యవహరించు.